ఆగస్టు చివరికల్లా 2 లక్షల మాఫీ అని అయితే ఇక్కడ కనిపిస్తుంది చూడండి. ఎప్పటికీ ఆగస్టు చివరికల్లా 2 లక్షలు అయితే ఇక్కడ runamaafee అని ఇక్కడ వార్తలు అయితే మనకు కనిపిస్తుంది. వచ్చే నెలలో రైతులందరికీ రుణ విముక్తి, అంటే వచ్చే నెలలో ఆగస్టులో చివరికల్లా రైతులందరికీ అయితే రుణ విముక్తి అయితే కనిపిస్తుంది. ఇక్కడ రెండో విడతలో 6.4 లక్షల మందికి మాఫీ అంట. అంటే రెండో విడతలో 6.4 లక్షల మందికి అయితే runamaafee అయితే జరుగుతుంది రైతులందరికీ అని చెప్పి ఇక్కడ కనిపిస్తుంది. రైతుల ఖాతాలో 6,198 కోట్ల జమ అంట. రైతుల ఖాతాలోకి 6,198 కోట్లు అయితే జమ అనేది కనిపిస్తుంది. అలాగే 12 రోజుల్లో 12,000 కోట్లు మాఫీ చేసామంట. అంటే 12 రోజుల్లో రైతులందరికీ 12,000 కోట్లు అయితే మాఫీ చేసామని అయితే ఇక్కడ చెప్తున్నారు. అన్నదాతల సంతోషం చూస్తుంటే నా జన్మ ధన్యమైంది, సీఎం రేవంత్ రెడ్డి అయితే మాట్లాడుతున్నారు. త్వరలో పంటల బీమా అమలు, భట్టి విక్రమార్క అంటున్నారు. అంటే త్వరలో పంటల బీమా కూడా అమల్లోకి వస్తుందని చెప్పేసి అయితే చెప్తున్నారు. ఇక్కడ జూలై 30 అంటే ఆగస్టులో దేశానికి స్వాతంత్రం వచ్చినట్టే ఈ ఏడాది ఆగస్టులో రాష్ట్రంలో రైతులందరూ రుణ విముక్తులై స్వేచ్ఛను పొందుతారని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పేర్కొన్నారు. ఈ ఏడాది జూలై ఆగస్టు దేశ చరిత్రలోనే లిఖించదగ్గ నెలలన్నీ అభివర్ణించారు. అంటే చూడండి ఇక్కడ ఏమంటున్నారంటే రేవంత్ రెడ్డి ఈ ఆగస్టు చివరికల్లా 2 లక్షల మందికి అయితే runamaafee జరుగుతుంది. అలాగే 12 రోజుల్లో 12,000 కోట్లు runamaafee అయితే చేసాం మా ప్రభుత్వంలో అని కూడా చెప్తున్నారు. ఇంకోటి ఇక్కడ ఏం చెప్తున్నారు చూడండి రేవంత్ రెడ్డి, ఓవరాల్గా చూస్తున్నా కూడా చాలామంది రైతులందరూ కూడా runamaafee అవ్వలేదు, runamaafee అవ్వలేదని చాలా బాధపడుతున్నారు. కొంతమందికి అయితే runamaafee అయింది, చాలామందికి అవ్వలేదని అయితే అప్పుడైతే మళ్ళీ ఆరోపణలు కూడా వచ్చాయి. అలాగే ఇప్పుడు ఆయన ఏమంటున్నారంటే ఆగస్టు చివరికల్లా 2 లక్షలు అయితే runamaafee జరుగుతుంది, 12 రోజుల్లో 12,000 కోట్లు మాఫీ చేసాము. ఇప్పుడు మిగతా ఎవరైతే ఉన్నారో వాళ్ళకు కూడా ఆగస్టు చివరికల్లా 2 లక్షల రూపాయలు మాఫీ అనేది చెప్తున్నారు. అలాగే ఇక్కడ చూద్దాం, రైతుల ఖాతాలోకి అయితే 6,198 కోట్లు అయితే జమ అయింది. ఏంటి అన్నదాతల సంతోషం చూస్తుంటే నా జన్మ ధన్యమైందని చెప్పి సీఎం రేవంత్ రెడ్డి అయితే ఈ వార్తలో మాట్లాడడం జరుగుతుంది.